తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం పెదబొడ్డు వెంకటాయపాలెం, చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామంలో సురక్షితమైన తాగునీటిని అందిస్తున్నామని గ్రామ కార్యదర్శి విజేవి రమణ మీడియా ద్వారా ప్రచారం చేయడంలో నిజం లేదని ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆ విధంగా మాట్లాడడం సిగ్గుచాటని ఆయా ప్రాంతాల మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి గ్రామం పెదబొడ్డు వెంకటాయపాలెం, చిన్నబొడ్డు వెంకటాయపాలెం పరిసర గ్రామంలో సురక్షితమైన తాగునీటిని అందించకుండా మురుగునీరు అందిస్తూ మంచినీరు సరఫరా చేస్తున్నామని, అయితే కావాలనే కొంతమంది అసత్య ప్రచారం చేస్తున్నారని మీడియా ఎదుట ఒక ఉద్యోగి అనటం ఆయా ప్రాంతాల మహిళలు బగ్గుమంటున్నారు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలపై వారు గ్రామంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఆర్డబ్ల్యూఎస్ పైప్ లైన్ ద్వారా తమకు సరఫరా చేస్తున్న మురుగునీటిని చూపించి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెబుతారని ఎవరు అసత్యాలు మాట్లాడుతున్నారు, ఎవరు జరుగుతున్న సత్యాన్ని చూపుతున్నారు, ఉన్నతాధికారులు ఆలోచించి తమకు మంచినీరు సరఫరా చేసేందుకు చర్యలు తీసుకోవాలని స్థానిక మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము ఇప్పుడు విన్నవించుకున్నది ఏమంటే, చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామం నుంచి నేను మహిళల తరపున ఒక మాట చెప్పాలనుకున్నానండి. నేను దోమ సచివాడిని. మీ గతంలోని మొన్న వారం క్రితం అండి మొత్తం రౌసు వాసనను జిగురుగా వచ్చినాయండి నీళ్ళు రెండు రోజులను. అంటే గత రెండు నెలలు బట్టి మురుగ్గానే వస్తున్నాయి. మురుగ్గా వచ్చినాయి, ఏదో కొంచెం ఒక మరుసటి రోజుకి తేడుతున్నాయి తేడుతున్నాయి కదా అనేసి మేము ఆ సమస్య పెద్ద సమస్యగా పెట్టుకోలేదు. కానీ గత వారం అయితే మురుగునీరు నా శ్వాసన కింద, అది నవ్వు నా శ్వాసన కూడా కదండి, అది ఒక రవ్వు శ్వాసన అండి. రవ్వు శ్వాసన కింద వస్తుందనేసి రోడ్డు మీదకి వచ్చి మా మహిళలందరూ ఏండి కొంచెం ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా పట్టించుకుండి మా స్వచ్ఛమైన నీళ్ళు ఇప్పించండి, పిల్లలకి స్నానం చేయంత జిగురు నీళ్ళతోటి దురదలు వచ్చి ఒళ్ళంతా స్కిన్ ప్రాబ్లం వచ్చిందండి పిల్లలకి. పెద్దోళ్ళం అయితే కనీసం ఆ నీళ్ళతో బట్టలు ఉతుక్కోవడం కూడా లేదండి. తాగుతాకైతే ఒక ఇరవై రూపాయల బాటిల్ కొనుక్కొని తాగుతున్నామండి. అన్నం ఉడుకుతుంటే దానిపైన మట్టి కారుతుందండి. బియ్యం దేంతో కడుక్కోవాలి, అన్నం ఎందుకు దేంతో వండుకోవాలి, పిల్లలకు స్నానాలు దేంతో చేయించాలని మాకు బాధ కలిగిందండి. బాధ కలిగి రోడ్డు మీదకి వచ్చి అడిగితే ఎవరు వీడియో తీసి మేము పేపర్కి ఇవ్వాలని కూడా అనుకోలేదండి. ఎవరో సెల్లో పెట్టారు, పెట్టి దానికి పేపర్కి టీవీలకు వచ్చేసిందండి. వచ్చేసినప్పుడు దానికి సంబంధించిన అధికారులు ఏమని స్పందించాలండి? అయ్యో మురికి నీళ్ళు వస్తుంది అంటున్నారు, ఆ గ్రామ పెద్దలు ప్రజలందరూ ఏదో బాధపడుతున్నారు, దాని సమస్య ఏంటో పరిష్కారం చూద్దారు, అవునా లేకపోతే రోడ్డు ఎక్కి కానీ ఏమన్నా తైతెక్కలు ఆడారా అనేసి వాళ్ళు భావించుకుండి వచ్చి గ్రామాల్లో కనుక్కుండి అది ఉత్తుదా నిజమా లేకపోతే ఉత్తుదా కానీ ప్రసారం చేశారని గ్రామంలోకి వచ్చి కనుక్కో కనుక్కోవాలండి. మరి కనుక్కున్నారా లేదా మాకైతే తెలియదు కానండి. మళ్ళా మరుసటి రోజు పేపర్కి వచ్చారంట, చెరువంతా బాగా చేపలు అవి తీసారంట, ఏమయ్యో చేశారంట. ఆ మళ్ళా మళ్ళీ రోజు నీళ్ళు లేవని నీళ్ళు ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ రోజున మళ్ళా నీళ్ళు ఇచ్చారండి. నీళ్ళు ఇచ్చి ఏమని పేపర్ ప్రకటన ఇచ్చారు, కావాలని మహిళలు ఇలాగా మా మీద అపవాదులు వేస్తున్నారు అనేసండి. ఒక మహిళ, ఇద్దరు మహిళలు, రెండు మహిళలు, పది మంది, ఇరవై మంది వేస్తారండి. రెండు మొత్తం ఎనిమిది గ్రామాల ప్రజలు కూడా ఇలాంటి అపవాదం ఎందుకు వేస్తారండి? మేము ఏమన్నా పార్టీలు పూర్వంగా అపవాదులు వేసామా, లేకపోతే ఎవరి మీద కక్షపూరితంగా అపవాదం వేసామా? వాళ్ళు తాగుతున్నారు ఈ గ్రామ.